ఫ్రెండ్స్ మరి ఇప్పుడు గొట్టమే ఎరగొడుతున్నాం, బ్లేడ్ లేదు, ఇప్పుడు చేతితో కూడా వేస్తున్నాం అనమాట. చూడండి, మీరు కూడా ట్రై చేయకండి. చూసారు ఎలా కొట్టానో అలా కొట్టాలన్నమాట, రెండు ముక్కలు అయిపోయింది ఇదన్నమాట టెక్నిక్. ట్రై చేయకండి మీరు మాత్రం. ఫ్రెండ్స్ మరి ఇప్పుడు దీంట్లో ఈ బాక్స్లో పైపు మొక్క పెట్టాలా, పెట్టుకుని అలా చూసుకుని జాగ్రత్తగా ఈ బొమ్మ రాయాలి. దీనికి పులిగా రాయాలన్నమాట. గుమ్మం చూసారు కదా, గుమ్మ పులిగా రాయాలి. గుమ్మ పులిగా రాసి ఎక్కించాలన్నమాట బాగా లోపల తిన్నా. ఓకే, ఈ ఇరుకులో చాలా ఇబ్బంది అవుతుంది ఫ్రెండ్స్, బాగా ఇబ్బంది అవుతుంది. ఓకే, జాగ్రత్తగా బొమ్మ ఇప్పుడు గడేస్తాను. అది ఎక్కింది, మెత్తగా ఎక్కింది మాట. ఓకే ఫ్రెండ్స్, మెత్తగా ఎక్కింది. ఇప్పుడు క్లాంప్ వేయాలి, ఒక క్లాంపు. ఓకే ఫ్రెండ్స్, మరి ఇప్పుడు క్లాంప్ దిగేస్తాను. ఇరుకులో చాలా ఇబ్బంది అవుతుంది. ఇరుకులో చూడింది మా అసిస్టెంట్ డైరెక్టర్ ఉన్నాడు, వీడియో తీస్తున్నాడు. నా కుర్రోడు ఇంకా చాలా కష్టపడుతున్నాడు వీడియో తీస్తాడు ఈ బొక్కలో. ఓకే కెమెరామ్యాన్. ఓకే, ఫ్రెండ్స్ ఈ విధంగా అయితే ఒక చేత్తో కూడా కొట్టాలి, ఒక చేత్తో అవదు. రైట్లో అవుతలేదు, లెఫ్ట్ పట్టుకుని లెఫ్ట్ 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 tick tick అనమాట. అలా తియ్యి ఫ్రెండ్స్. మరి మొక్క కలిపేసాం, అలాగే క్లాంప్ కూడా వేస్తాం. ఓకే ఫ్రెండ్స్, మీ సపోర్ట్ ఎప్పుడు ఉండాలి, ఇలాంటి ఇరుకులో చేయాలంటే మీ సపోర్ట్ ఉంటే నేను ఇంక ఇంకా బొక్కలోకి వెళ్ళి చేస్తాను అనమాట. Okay friends, okay bye. Friends చూసారు ఇరుకుల్లోనూ వేస్ట్ వాటర్ అదే రిటర్న్ పైపులకి పైపులు నడుపుతామాట. చూసారు కదా, ఇరుకు ఇరుకు ఇరుకులో ఎలా కోసుకోవాలన్నమాట. ఇరుకు బొక్కల్లో సిక్స్ గేజ్ మాట ఇవి పైపులు చెయ్యి పెట్టుకుని.
ఓకే చూసారు కదా, మంచి నీట్గా ఒంటరిగా ఇలా కోసుకోవాలి. సిక్స్ కేజీ మన పైపులు, మనం పైపులు మంచి నీట్గా ఒంటరిగా రావాలన్నమాట. జిగుడు జిగుడు వస్తే బాగోదు. ఓకే ఫ్రెండ్స్, లైక్ చేయండి. మరి మన పైపుని ఫ్రెండ్స్ ఇప్పుడు మరి దీన్ని గొమ్మ వేసేస్తున్నాం. దీనికి ఇలా పాముకుని జాగ్రత్తగానే అలా ఎల్లబండిలో కూడా కొంచెం పాముకుని, అంటే ఇలా పాముకోవడం ఇంకా మేము దీంట్లో పెట్టేసి ఒక నొప్పి నొప్పి మెత్తగా వెళ్ళిపోతుందన్నమాట. వేరే అందంగా చెప్పలేక వెళ్ళిపోయింది. ఓకే అయిపోయింది.
ఓకే ఫ్రెండ్స్,
ఓకే ఇది మాట ఈ విధంగా గన్నం చూసారా, గన్నం బుల్లెట్ గన్నం పేల్చేస్తాను అంతే. బాగుంది ఫ్రెండ్స్. జలబండి కాడ ఎవడో పైన తెక్కడాకనే ఎందుకు టంగ టంగ ఉంటాను. చూసారు కదా, దీన్ని కూడా రాసేసి ఇలాగా ఇలా ఇలా రాసేసి రెండు వాపరా బాబా ఇలా పెట్టే ఫ్రెండ్స్. అది కింద పెట్టి ఇలా నొక్కలన్నమాట. అది ఇది విధానం. ఓకే ఇలా పెట్టాలన్నమాట పైకి.
Okay friends, hi friends, bathroom కొట్టాలి ఇది. Okay friends.
Friends చూసారు కదా, మొత్తం రిటర్న్ పైపు ఇవాళ ఇలా కష్టపడ్డమాట. చాలా రిస్క్ చేయాలి ఒకసారి, రిస్క్ చేసి చేయాలన్నమాట ఇలాంటి పనులు పెట్టుకోవడం చేస్తున్నాం. ఓకే ఫ్రెండ్స్, ఇంకొకటి అలాగా నీళ్ళు పక్కన పక్కన కలపాలి. ఓకే ఇక్కడ క్లాంప్ వేసాను, సరిపోతుంది అలాగా. ఓకే టైట్గా ఉండాలి చూసుకోవాలి, లేకపోతే ఇంకో ఫ్రెండ్స్.